తాడపత్రి మండలం దిగుపల్లె గ్రామ పెద్దలకు, అక్కలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలుస్తున్నాము. మేము ఫస్ట్ వచ్చి గ్రామానికి MRPS యువ నాయకత్వము, చదువుకునే పిల్లలందరూ నిర్మాణం MRPS నిర్మాణ కమిటీ వేయడం జరిగినది. ఇప్పుడు రెండో తూరు వచ్చినాం. ఎందుకంటే ఈ గ్రామంలో దండోరు జెండా ఎగిరేయాలని మీ అందరూ చెప్పడానికి మేము గ్రామానికి వచ్చినాము. అందరూ పనులకు పోయారు, ఇంకా రాలేదు. కనుక పెద్దోళ్ళు మీరే ఉండి మన యువతరానందరినీ మేము కొంతమంది ఫోన్ చేసి చెప్పాము. ఆర్యకంతా వాళ్ళు వైపు రెండు రోజులు మూడు రోజులు దండోరు జెండా గ్రామంలో ఎగిరేస్తామని మాకు ఫోన్ ద్వారా చెప్పడం జరిగినది. మీరు పెద్దోళ్ళు ఉండి మనం దగ్గర పెద్దోళ్ళు మీరే ఉండి ఈ గ్రామం అంతా పెద్దోళ్ళు ఉండి నిర్ణయించుకొని గుడి దగ్గర మార్తమ్మ గుడి దగ్గర ఖాళీ స్థలం ఉంది, అక్కడనే దండోరా జెండా ఎగిరేస్తామని ఈ పెద్దోళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
బాగుంది, దగ్గరికి రా. ఆ బండ మీద నిలబడు.
రెండు మూడు రోజులు ఈ గ్రామంలో దండోరు జెండా జెండా ఎగిరేయాలని తెలియజేస్తున్నాము మన వాళ్ళందరూ. ఎందుకంటే గతంలో ముప్పై సంవత్సరాలు ఎన్నికపోతే అంటరాని కులం, ఊరు బయట కులం, మన జాతిని దగ్గర అన్నట మన జాతిని వెలివేసిన కులం, అంటే హీనంగా మన కులాన్ని చూసేవాళ్ళు. ముప్పై సంవత్సరాలు ఎన్నికపోతే అరవింద కూ అరవింద కూర్చునే పరిస్థితి లేదు, మంచాల మీద కూర్చునే పరిస్థితి లేదు. అలాంటి కులంలో పుట్టినాం. ఈరోజు మందకృష్ణ మాదిగ దండోరా స్టార్ట్ అయితేనే మొదలు పెడతానే మొత్తం అంతా మాది గుండెల్లో ధైర్యాన్ని నింపినాడు మందకృష్ణ మాదిగ అన్నగారు. ఆయన వల్లనే స్వేచ్ఛగా ఉన్నాం, ఆయన వల్లనే సమాజంలో గౌరవంగా బతుకుతున్నాం, ఆయన వల్లనే కుర్చీలో ఎంఆర్ఎఫ్లో కుర్చీలు కూర్చుంటున్నాము, పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చుంటున్నాము, అరవిందలు అరవింద కూర్చుంటున్నాము. కారణం ఎవరు? మందకృష్ణ మాదిగ దండోర వల్లే. ఆయన వల్లే స్వేచ్ఛగా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గం కోసం ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాటంలో దేశవ్యాప్తంగా ఉద్యమం పెద్ద ఎత్తున దండోర ఉద్యమం జరిగినది. ఆ ఉద్యమం ఫలితం వల్లే దేశ ప్రధానమంత్రి స్థాయికి తీసుకుపోయిన దండోర దేశ ప్రధానమంత్రి గుర్తించి కృష్ణ హైదరాబాద్లో లక్షలాది మందిలో బహిరంగ మా సభలో కృష్ణ ఎస్సీ వర్గం చేస్తా, మీకు చాలా ముప్పై సంవత్సరాలు అంటే అన్యాయం జరుగుతుంది మాదిగలకు, ఖచ్చితంగా ఎస్సీ వర్గం చేస్తామని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే గుర్తించడం జరిగింది. ఎస్సీ గుర్తిస్తానే సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ ఐదు రోజులు సుప్రీంకోర్టు ఐదు రోజులు విచారణ జరిగింది. విచారణలో విచారణలో మనం గె మాదిగలు గెలుచుకున్నాం. ముప్పై సంవత్సరాల ఆకాంక్ష గెల గెలవడం జరిగింది. మనం గెలుస్తానే అన్ని రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ జారీ చేయడంలో ఎస్సీ వర్గీకరణ జరిగింది.
ఇతో
మనకు ఎస్సీ వర్గీకరణ జరిగింది.
నొక్కుతాడు మొత్తం నొక్కుతాడు ఏందిరా?
కనుక మీరందరూ పిల్లలు ప్రతి ఒక్కరు చదివించుకోండి, పిల్లలు ప్రతి ఒక్కరు చదివించుకోండి.
నొక్కుతాడు.
మనకి ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎందుకంటే గతంలో ఐదు ఐదు సంవత్సరాలు దగ్గర తిన్నాను ఐదు సంవత్సరాలు ఎస్సీ గతంలో రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ వర్గీకరణ జరిగింది.
పట్రా.
అప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చినాయి.
ఐదు సంవత్సరాలకి ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చినాయి. అందుకేనా మీరందరూ మొత్తం పిల్లలు చదివించుకోండి. ప్రతి ఒక్కరు పిల్లలు చదివించుకొని ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరిగింది. ముప్పై సంవత్సరాల పోరాటంలో పోరాటంలో భాగంగా మనం ఎంతోమంది త్యాగం చేసినారు. మీరెందుకు గతంలో ఏ గ్రామానికైనా గ్రామానికి పెద్ద మనుషులు కమాండ్ చేసుకొని మనం మొత్తం అంతా టోటల్గా హైదరాబాద్కి అయితేమి, అనంతపురంకి అయితేమి, తాడపత్రికి అన్ని విధాలుగా మీరు ముందుకు ముందు కృష్ణ ఎప్పుడు పిలిచినా మీరు వచ్చినారు కనుక ఇప్పుడు మనం దండోరే గుర్తింపు వచ్చింది, దండోరంలో స్వేచ్ఛగా ఉన్నాము, దండోరంలో స్వతంత్రం వచ్చింది, దండోరంలో సమాజాన్ని గౌరవంగా తిరుగుతున్నాము. ఈరోజు తెల్లగుడ్డలు వేసుకొని మనం నేను మనం లీడర్గా మాదిరి లీడర్ మాదిరి ఎంఆర్ ఆఫీస్లో ఎంఆర్ ఆఫీస్లో పొలిటీషియన్ కూర్చున్న కారణం ఎవరు? మందకృష్ణ మాదిగ అన్నారు. ఆ గుర్తింపుగా మన గ్రామంలో మనకు స్వేచ్ఛ వచ్చింది, మనకు ధైర్యం వచ్చింది, మన అన్ని విధాలుగా ఎస్సీ వరకే సాధించుకున్నాం కనుక మన గ్రామంలో ఖచ్చితంగా ఎస్సీ దండోర జెండా ఎగిరే ఎగిరేయాలని మీ అందరు తెలియజేస్తున్నాము. మేము మేము మళ్ళా ఈ గ్రామానికి రెండు మూడు రోజులు మీరు పై పైపు పాతనే మేమంతా మొత్తం వస్తాము. అప్పుడు గ్రామంలో అంతా మొత్తం అంతా పెద్ద ఎత్తున దండోరు జెండా ఎగిరేస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు నమస్కారం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ. కిరణ్.